వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. 2020-25 ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
ఇక ఇప్పుడు ధనుసు రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది గురుగారి మాటల్లో?
ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనుస్సు రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్థితిగతులు: రెండో ఇంట రవి బుధుడు, మూడో ఇంట శని, అలాగే శుక్రుడు రాహు యొక్క కలయిక నాలుగో ఇంట, ఐదో ఇంట, ఆరో ఇంట గురువు వక్రీకరించి స్థితి పొంది ఉండడం, ఏడో ఇంట కుజుడు స్తంభించి వక్రీకరించి ఉండడం, దశమ స్థానంలో కేతు. వెరసి చూసుకున్నట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి యువతులు, మహిళలు, నిరుద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి 12వ తారీఖు వరకు గడ్డు కాలంగా చెప్పవచ్చు. 12వ తారీఖు తర్వాతనే ఉద్యోగ భద్రతకి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలు మీకు సమాచారం అందుతుంది. ఈ యొక్క 12వ తారీఖు వరకు ప్రతి దాంట్లో కూడాను కష్టములు తప్పవు. కావున జాగ్రత్తలు పాటించండి. అన్నిటికంటే ముఖ్యంగా పితృ సంబంధమైనటువంటి, అనగా తాత ముత్తాతల ఆస్తికి సంబంధించినటువంటి విషయాల పట్ల కానీ ఖర్చులు అధికంగా గోచరమవుతాయి. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఖర్చులు అధికంగా గోచరమవుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలు కానీ, ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని పొందుతున్నటువంటి వ్యాపారస్తులు కానీ, లేదా ఉద్యోగస్తులు కానీ ఎవరైనా కానీ 12వ తారీఖు తర్వాత మాత్రమే మీకు మంచి స్థితిగతులు, ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి విజయాలు కానీ, అధికారుల యొక్క అండదండలు కానీ 12వ తారీఖు తర్వాత మాత్రమే గోచరమవుతున్నాయి. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో, అధికారులతో, వ్యాపారం ఎవరితోనైతే మీరు చేస్తున్నారో వారి ఆ కస్టమర్స్తో 12వ తారీఖు వరకు జాగ్రత్తలు పాటించండి. ఇక 12వ తారీఖు నుంచి గ్రహ మార్పు కాబోతుంది. తద్వారా ఉద్యోగము లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. నూతన వ్యక్తుల పరిచయ ప్రభావం మీ జీవితంలో కొంత మార్పును తీసుకుని వస్తుందని చెప్పవచ్చు. ఇక శుక్ర రాహుల యొక్క ప్రభావము జాతకరీత్యా చూసుకున్నట్లయితే ప్రధానంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక అన్నిటికంటే ప్రధానంగా గమనించాల్సినటువంటి లాభము కోసము చేసేటువంటి ప్రతిదీ కూడాను కొంతవరకు యోగిస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు శుక్ర రాహుగ్రహ ప్రభావం కలుగుతాయి. ఇక గురువు ఆరో ఇంట ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత మీకు శుభ ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. మీరు ఏదైతే అనుకుంటారో అది కార్యరూపంలో పెట్టే ప్రయత్నం చేయండి, అంతే తప్ప ఆలోచనలతో పరిమితమైతే ఈ గురువు మీకు ఇచ్చే యోగాన్ని మీరు పొందలేరు. కాబట్టి ప్లానింగ్ ఎలాగో ఉంటుంది, కానీ ఇంప్లిమెంటేషన్ కూడా ఇమ్మీడియట్గానే జరిగే అవకాశాన్ని పెంచుకోండి. తద్వారా మీకు గురువు అనుకూలిస్తే, ఎప్పుడైతే ప్లానింగ్ చేస్తారో కానీ ఇంప్లిమెంటేషన్ చేయమని చెబుతున్నది గురువు స్థానం. కావున ఇంప్లిమెంటేషన్ చేయకపోతే ఆ గురువిచ్చే శుభ ఫలితాల్ని మీరు పొందలేరు. ఇక సప్తమ స్థానంలో కుజుడు స్తంభించి ఉండడం మరియు వక్రీకరించినటువంటి కారణం, ఇది సాధారణంగా ఎదుటి వాళ్ళు ఎలాంటి మాయగా ఉంటుందనంటే ఎదుటి వాళ్ళు మీతో కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారేమో అని భావన పొందుతారు. కానీ ముఖ్యంగా ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతోనే మీరు అన్ని పనులు పూర్తి చేసుకుంటారు. మీ ఆలోచనకి ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతోనే మీకు కార్యక్రమాలు పూర్తవుతాయి, అది గమనించుకోండి. కాకపోతే ఉత్సాహం అధికంగా ఉంటుంది, ఏదైనా చెయ్యగలము, ఏదైనా శాసించగలమనేటువంటి పరిస్థితి ఎక్కువగా గోచరమవుతుంది. కుటుంబంలో గౌరవ మర్యాదలు మహిళలకి పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇది గ్రహ స్థితిగతులు మీకు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి మహిళలు కానీ, ప్రభుత్వ పరంగా కాంట్రాక్టులు చేసేవాళ్ళు కానీ, ప్రభుత్వ పరంగా ఆదాయాన్ని పొందుతున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 12వ తారీఖు తర్వాత మాత్రమే ఆదాయం గోచరమవుతుంది. మీకు ప్రధానంగా బిల్స్ పాస్ అవ్వడం కానీ జరుగుతాయి. అలాగే మీకు ఆనందకరమైన వార్త 12 నుంచి 15వ తారీఖు లోపల మీరు పొందుతారు. ఇక గమనించుకున్నట్లయితే ఎఫ్ఎంసీజీ రంగము, జనరల్ స్టోర్సు, అలాగే super markets, hotel business, restaurants, road side వ్యాపారస్తులు, పండ్ల వ్యాపారస్తులు, తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, కర్రీ పాయింట్స్ నడిపేటువంటి వాళ్ళు, ఆర్నమెంట్స్ జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎడ్యుకేషన్ రంగంలో ఉన్నటువంటి మహిళలకి మీకు సాధారణం కంటే అధిక ధనాదాయం గోచరమవుతుంది. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. తద్వారా మీకు మంచి జరగబోతుంది. ఇక లాయర్ రంగంలో, జడ్జి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పదవులతో అనగా ఉన్నత పదవితో కూడుకున్నటువంటి పదవులు మీకు లభించబోతున్నాయి. మీ వృత్తిలో, లాయర్ వృత్తిలో గొప్పగా పేరు ప్రతిష్టలు పొందే మంచి ప్రాజెక్టులు మీ చేతికి అందుతాయని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రధానంగా మీ భవిష్యత్తుని మార్చగలిగే కొత్త ప్రాజెక్టులు మీకు చేతికి అందుతాయి. తద్వారా మీరు మంచి ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి నాంది పలుకుతారని చెప్పవచ్చు. రైతులు ఏ పంటలు వేస్తారో మహిళలు, అవి మీకు ధనాదాయాన్ని తెచ్చిపెట్టే విధంగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే 12వ తారీఖు తర్వాత కింది స్థాయి క్యాడర్లో పనిచేస్తున్నటువంటి మహిళలు కానీ, అనగా 4th class employees, చర్మ తోలు సంబంధమైనటువంటి వ్యాపారాలు నిర్వహించేటువంటి వాళ్ళు, ప్లాస్టిక్, ఇనుము, స్టీల్ రంగంలో ఉన్నటువంటి మహిళలు, అలాగే మైనింగ్ వ్యాపారస్తులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడాను గడ్డు కాలంగా చెప్పవచ్చు. మీరు జాగ్రత్తలు పాటించండి. ప్రభుత్వ పరంగా మీకు కొంత నోటీసులు వచ్చే అవకాశం కానీ, లేకపోతే ప్రభుత్వ పరంగా ఒత్తిళ్లు పెరగడం కానీ ఈ చెప్పినటువంటి రంగంలో ఉన్నటువంటి వారికి గోచరమవుతున్నాయి. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క సంబంధించినటువంటి ధనుస్సు రాశి వారికి అన్ని రంగాలలో ఏ విధంగా ఉండబోతుందో మీకు తెలియచేసాము. అలాగే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఖర్చులు ఏ విధంగా ఉంటున్నాయి, అలాగే ఆదాయం ఏ రకంగా ఉండబోతుంది, సంతోషము బాధలు ఏ రోజుల్లో ఉంటాయనే విషయాల గురించి క్లుప్తంగా తెలియచేసే ప్రయత్నం చేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల 12వ తారీఖు రోజున మాఘ పౌర్ణమి, మహామాఘి అంటారు. ఈ సందర్భముగా ప్రస్తుతం 144 ఏళ్ల తర్వాత జరుగుతున్నటువంటి కుంభమేళా ప్రయాగరాజ్ త్రివేణి సంగమ స్థానములో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గత జన్మ కర్మదోషాలు ఉండడం వల్లనే ఈ జన్మలో సమస్యలు ఎదుర్కొంటున్నాం కాబట్టి కర్మదోష నివారణ తిల హోమాలు ఈ 2025 సంవత్సరం శని భగవానుడు అన్ని రాశుల వారికి కూడాను ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ 2100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే 13వ తారీఖు రోజున మఖా నక్షత్రం, పితృదేవతా నక్షత్రం, భర్త వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాలలో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం మనం పుష్కరాల్లో ఏ విధంగానైతే చేస్తామో కుంభమేళాలో కూడా అదే విధంగా జరగబోతున్నాయి. కావున వీటి వివరాలు, ధర వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 1వ తారీఖు రోజున నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. ప్రధానంగా జాగ్రత్తలు పాటించండి. అలాగే మీరు ఏవైతే పనులు అనుకుంటారో ఆ పనులకు సంబంధించినటువంటి ఖర్చులు ఇతరుల సహాయ సహకారాలు, సోదర సోదరీమణుల సహాయ సహకారాలతో మీ యొక్క అవసరాలని తీర్చుకోగలుగుతారు. కాబట్టి సమస్యలు తీరుతాయి, రాని బాకీలు వసూలవుతాయి. 2, 3, 4, 5 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి, పరధ్యానంగా ఉండబోకండి. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతుల కోసం ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే మీ ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక 6, 7, 8, 9, 10 తారీఖుల్లో రాని బాకీలు వసూలు అవుతాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్నిటికంటే మించి మీరు ప్రధానంగా ఎదుటి వాళ్ళ సహాయ సహకారాలతో మీరు పొందుతారు. ఇది సంతోషాన్ని పొందుతారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఇక 11, 12 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేయాలన్నా ఆసక్తి అనేటువంటిది ఉండదు. ఇక 13, 14 తారీఖుల్లో సంతానం మూలకంగా ఖర్చులు, సంతానంతో విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. అలాగే కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో మీకు కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. 15వ తారీఖు రోజున మాత్రం నిరుద్యోగస్తులకి ఉద్యోగ లభ్యత కలుగుతుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ఒక గుర్తింపు అనేటువంటిది ఉంటుంది. కుటుంబంలో మీ పట్ల చులకనగా ఉన్నటువంటి వారికి 15వ తారీఖు రోజున సమాధానం మీ యొక్క గొప్పతనమే అని చెప్పుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి మహిళలు సమస్యల పరిష్కారం కోసం సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే చంద్రశేఖరాష్టకము ప్రతిరోజు 3 సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే విభిన్నంగా మీ యొక్క జాతకం ఉందంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు.
రైట్, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.